ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మనం ఇప్పుడు శ్రీ బాలాజీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇక్కడ నుంచి 100 మీటర్ల దూరంలోనే రేణుకా కాలనీలో. ఫ్రెండ్స్ నమస్తే, welcome to Vande Bharat properties. Friends, ఈరోజు మీ ముందుకు 1,15,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో G+1తో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొచ్చాను. ప్రాపర్టీ వీడియో చూసే ముందే లైక్ ద్వారా సపోర్ట్ చేయండి అండ్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ కనుక చూసుకుంటే మన హైదరాబాద్ హయత్నగర్ నుండి మునగనూరు తొర్రూరులో ఉన్నాము. బాలాజీ నగర్ కమాండ్ నుండి రేణుకా కాలనీ రోడ్ నెంబర్ 4లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ ముందు మనకి 30 ఫీట్ వైడ్ రోడ్డు చూసుకోవచ్చు. ఇక్కడ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, సీసీ రోడ్స్ కూడా అన్నీ వచ్చేస్తాయి. మన ఈ రోడ్ మాత్రం 5 to 6 మంత్స్లో మనకి రోడ్ వేయడం జరుగుతుంది. టోటల్ 143 స్క్వేర్ యార్డ్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. నీట్ ఎలివేషన్ కూడా మీరు చూసుకోవచ్చు, బాగుంది. ఈజీగా ఒక పెద్ద కార్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఒక పెద్ద కార్ వచ్చేస్తుంది. అండ్ మీకు ఫ్లోరింగ్ అంటే చూసుకుంటే గ్రానైట్ అంటే తాండూరు గ్రానైట్ ఇచ్చారు, బండలతో ఉంటుంది. మొత్తం 12 కాలమ్స్తో ఉంటుంది. పైన మీరు కావాలనుకుంటే ఇంకో 2 ఫ్లోర్లు వేసుకోవచ్చు. మంచి వెంటిలేషన్తో బాగుంటుంది ప్రాపర్టీ. ఇక్కడ చూసుకోవచ్చు, మన వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ కాబట్టి ఈస్ట్ వైపు మీకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు ఆగ్నేయంలో. ఇక్కడ చూసుకోవచ్చు మనకి water sump, Krishna water store అయ్యే విధంగా ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బోర్వెల్ ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఇచ్చారు. స్పేషియస్ హాల్, ఇది హాల్ చూసుకోవచ్చు. ఇప్పుడంటే ఇప్పుడు మీరు రెంట్కి ఇచ్చుకుంటే మంచి అటెండెన్స్ వచ్చేస్తారు, బాగా కిరాయిలు కూడా ఇచ్చేస్తారు మనకి ఇంటికి. ఇక్కడ చూసుకోవచ్చు చిన్నగా దేవుడి పూజ రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కిచెన్, చిన్నగా కిచెన్ ఉంటుంది. అండ్ ఇక్కడ మంచి వెంటిలేషన్ కోసం ఒక విండో, పైన ఎగ్జాస్ట్, షెల్ఫ్లు మంచి సజ్జతో బాగుంది. ఇక్కడ రండి, మన హాల్ నుండి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా విశాలంగా బాగుంది. మీకు ఇక్కడ చూసుకోవచ్చు నీట్గా షెల్ఫ్లు ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మంచి విండో ఇచ్చారు, చూసుకోవచ్చు, విండో ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ చూడండి బాత్రూమ్ కూడా 7.5 ఫీట్ హైట్లో టైల్స్ ఇచ్చారు, వెస్ట్రన్ సిట్టింగ్తో ఇస్తారు. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మీకు ఈ బాత్రూంలో ఫిట్టింగ్స్ అన్ని చేసి ఇచ్చేస్తారు. మీరు ఒక్కసారి మీ కుటుంబంతో రండి. 1,15,00,000 ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకొని పెంట్ హౌస్తో మీకు వీడియోని కంక్లూడ్ చేస్తాను. మెట్ల కింద అయితే ఏం లేదు, బాత్రూమ్ అయితే ఏం లేదు, మీరు చూసుకోవచ్చు. ఎలాంటి బాత్రూమ్ లేదు, యూటిలిటీ స్పేస్ కింద ఏదైనా పెట్టుకునే విధంగా ఉంది. మెట్లు కూడా ఈజీగా ఎక్కే విధంగా నీట్గా ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుందాము. ఇక్కడ చూసుకోవచ్చు మంచి ఇండియన్ టేక్తో ఉంటుంది, బీటీ టేక్ డోర్. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు పెద్ద టేక్ డోరు. లోపల రండి ఒకసారి, విశాలమైన హాలు, నీట్ వెంటిలేషన్తో చాలా బాగుంది. ఒకసారి మీకు మన హాల్ నుండి డైనింగ్ స్పేస్తో పాటు ఓపెన్ కిచెన్ కూడా చూపిస్తాను. ఓపెన్ కిచెన్ చూడండి ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో. నీట్ షెల్ఫ్లు, మంచి సజ్జతో పాటు షెల్ఫ్లు బాగా ఇచ్చారు. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాము ఒకసారి అండి.
మాస్టర్ బెడ్రూమ్ కూడా విశాలంగా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ విశాలమైన మాస్టర్ బెడ్రూము, మంచి షెల్ఫ్లు ఇచ్చారు. ప్రొఫైల్ లైట్స్, ఫాల్ సీలింగ్ లైట్స్తో పాటు బాత్రూమ్ కూడా బాగుంది. వెస్ట్రన్ సిట్టింగ్తో ఇస్తారు మనకి. 7.5 ఫీట్ ఆల్మోస్ట్ హైట్లో మీకు టైల్స్ చూసుకోవచ్చు, ఎగ్జాస్ట్ చూసుకోవచ్చు, డబ్ల్యూపీసీ చౌకోట్, డబ్ల్యూపీసీ డోర్ చూసుకోవచ్చు. ఇక్కడ పైన చూడండి, మీకు లో రూఫ్ ఏర్పాటు చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకుందాం రండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది, బాగుంది, విశాలంగా బాగుంది. అండ్ ఇక్కడ ఒక విండో ఇచ్చారు, బ్లాక్ గ్రనైట్ ఇచ్చారు సైడ్కి. ఇక్కడ షెల్ఫ్లతో పాటు సజ్జ మీరు నోట్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఇక్కడ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు, చూపిస్తారండి. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ కూడా 7.5 ఫీట్ హైట్లో టైల్స్, మంచి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారు. ఒకసారి మీకు నార్త్కి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. నార్త్కి కూడా మంచి సెట్ బ్యాక్ ఇచ్చారు. 24.5 width, 52.5 length, total 143 square yards, west facing property. Property ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ అంతా సెటప్ చేసుకునే విధంగా ఇచ్చారు. రైట్, ఒకసారి పైన రూఫ్ టాప్ పైన కంక్లూడ్ చేద్దాం, నాతో పాటు రండి. కమాన్ ఫ్రెండ్స్, మనం ఒక్కసారి రూఫ్ టాప్ కవర్ చేసుకొని కంక్లూడ్ చేద్దాము. పైన మీరు చూసుకోవచ్చు, మొత్తము 12 కాలమ్స్ ఇచ్చిర్రు. అయితే దీనిపైన ఇంకా కావాలనుకుంటే 2 ఫ్లోర్లు వేసుకునే కెపాసిటీతో మనకి పిల్లర్స్, ఈ కాలమ్స్ అయితే చూసుకోవచ్చు. మంచి కాలనీ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే మనకి మెయిన్ రోడ్ నుండి 100 మీటర్స్ కూడా ఉండదు. రేణుకా కాలనీ రోడ్ నెంబర్ 4లో మనకి ప్రాపర్టీ వస్తుంది. ఇప్పుడు ఇది అండర్ GHMCలో వచ్చేస్తుంది. ఇది వార్డ్ నంబర్ చూసుకుంటే 53లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇప్పుడు రైట్ now చూసుకుంటే కృష్ణ వాటర్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయి. సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. మీకు ఒక 5-6 నెలల్లో మీకు రోడ్ కూడా వచ్చేస్తుంది. ఇది 1,15,00,000 రూపాయలు అనేది ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తారు. ఫైనల్గా ఇది మళ్ళీ ఒకసారి డైమెన్షన్ చెప్తాను. 24.5 విడ్త్, 52.5 లెంత్తో ఉంటుంది. Total 143 square yards, west facing, 30 feet wide రోడ్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.